ఇప్పుడే అందిన వార్త, 100 కోట్లతో దొరికిన అధికార పక్ష మంత్రి అరెస్ట్ చేయమని ఆదేశాలు ఇచ్చిన ముఖ్యమంత్రి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రాష్ట్ర రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంట్లో ఆయన బంధువుల ఇళ్లలో ఇప్పుడు ఈడీ సోదాలు కలకలం రేపాయి. లగ్జరీ వాచ్ల కొనుగోలు కోసం క్రిప్టో హవాలా మార్గంలో లావాదేవీలు జరిపారనే అభియోగంతో ఈడీ ఇప్పుడు సోదాలు నిర్వహిస్తోంది. ఫిబ్రవరి 5న సింగపూర్ నుంచి ఖరీదైన వాచ్లు తెప్పించారని, ఇందుకు సుంకం చెల్లించలేదని చెన్నై కస్టమ్స్ అధికారులు అతని కుమారుడు హర్షారెడ్డికి నోటీసులు జారీ చేశారు. సింగపూర్ నుంచి చెన్నై పోర్టుకు వాచ్లు వచ్చినట్లు కస్టమ్స్ అధికారులు తెలిపారు. అలోకం నవీన్ కుమార్ మధ్యవర్తిగా సింగపూర్కు చెందిన ఫహర్దీన్ ముబీన్ నుంచి హర్షారెడ్డి వాచ్లు కొనుగోలు చేసినట్లు కస్టమ్స్ అయితే గుర్తించింది. విచారణలో అలోకం నవీన్ కుమార్ 100 కోట్ల స్మగ్లింగ్ చేసినట్లు కస్టమ్స్ అధికారులు గుర్తించారు. దీనిపై ఇటీవల చెన్నై కస్టమ్స్ అధికారులు హైదరాబాద్, ఖమ్మంలో సోదాలు చేసింది. ఈ వ్యవహారంపై మరో కేసు నమోదు చేసి ఇప్పుడు ఈడీ దర్యాప్తు చేస్తోంది. మనీ లాండరింగ్ చట్టం కింద కేసు నమోదు చేసి ఈడీ అయితే దర్యాప్తు చేస్తుంది. ఈ దర్యాప్తులో భాగంగా నగరంలో మొత్తం 5 చోట్ల ఉదయం నుంచి సోదాలు చేపట్టింది. ఉదయం 5 గంటల నుంచి మంత్రి పొంగులేటి నివాసం, అతని ఫామ్ హౌస్, అలాగే జూబ్లీ హిల్స్లోని అతని కుమార్తె నివాసం, కార్యాలయాలు సహా మొత్తం 5 చోట్ల ఏకకాలంలో ఈడీ సోదాలు చేస్తోంది. సిఆర్పిఎఫ్ సిబ్బంది భద్రతతో ఈ సోదాలు అయితే కొనసాగుతున్నాయని చెప్తున్నారు. అయితే మరోవైపు ఈడీ సోదాలపై కాంగ్రెస్ మండిపడింది. బీజేపీ చేస్తున్న కుట్రల్లో భాగంగానే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటిపై ఈడీ దాడులు చేస్తోందని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి అద్దంకి దయాకర్ అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నాయకులను భయపెట్టడానికి, మానసిక స్థైర్యాన్ని దెబ్బకొట్టడానికి చేస్తున్న కుట్రను ఆయన విమర్శించారు.